పంపించలేదు సార్, ఆయన పేరే భవిత్ రెడ్డి. రైతుకు శాలువాతో సత్కారం జరుగు క్లాస్ గట్టిగా చెప్పండి కొట్టారా? రైట్.
అందరు ఫోన్ పే రే.
ఉమ్.
అమ్మాయి ఉన్నట్టుంది ఏమి ఎగ్గు కాదు అది,
ఉమ్.
ఎగ్గు కాదు అది, ఎగ్గు కాదు, ఎగ్గు కాదు ఏమి.
ఉమ్.
జరుగు, దిగు దిగు.
ఆహా, ఇట్ట ఉంది వాటం బాగుంది.
కాదు, బండి ముందుకు పెడతారట.
ఎందుకు
వదిలిపో.
నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతలు.
ఉంటుందా? పదిహేడు ఉంటుందా అంటున్నాను. పెట్టినా ఇప్పుడు ఫైవ్ జీలో పెట్టినా. ఇప్పుడు చూడు బతుకుతుంది అది. రౌండ్ టాప్
ఎంత?
రావట్లేదు నెట్.
బ్రైండ్ వస్తుంది.
శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls Dwarasala Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీ ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా బాగా
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక కేక సింహ రైట్ సైడ్, ఎడమవైపు అగ్ని గుంటూరు ఎక్కడి. బుడ్డగా ఉన్నప్పుడు మంట ఎక్కువ పల అంటాయి, మంట పుట్టితే కళ్ళల్లో కారం. అయ్యో ఆ కేక కేక గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి విజయంలో కేకలు. ఆహా రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ద్వారశల వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు అడవి చెర్లోపల్లి రెడ్డి గారు ఐదు వందల రూపాయలు. ఆర్య సుజనా గారు, తనుంజయ్ యాదవ్ గారు, వెంకట కుందన్ కుమార్ యాదవ్ గారు పద పదివేల ఐదు వందల రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేశారు. జరగబోయే పుణ్యానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న భగవాన్ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై ఏడు. నూట వల్ల. ఆహా! ఆహా! తగ్గేదే. పుష్ప ఫ్లవర్ అనుకున్నారు. పైన పెట్రోల్ లేకపోయినా మంట మండుతానే. పాలగిరి క్రాస్ లో కాసిరెడ్డి నాయుడు సన్నిధిలో. ఆహా! బస కెవ్వ కేక. కేక. సింహం సింగిల్ గా వస్తుంది. కొడితే సిక్స్ కొట్టాలి, ఆడితే రప్పాలి, తాగితే పాలగిరి ట్రస్ట్ లో అమ్మఒడి చారిటబుల్ ట్రస్ట్ అధినేత వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పాయసమే జరగల. ఉడుకుతాన్ని కుత్త కుత్త అంటానే. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు పచాస్ హజార్ రూపాయలు. సంగమేశ్వర సంగమేశ్వర విద్యా సంస్థ సుబ్బానాయుడు సారు. ఐదు పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. D P R memorial D C S R bulls Josela Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వో కేక. బండ దిగుర పక్కన కూడా అని ఉన్నావు కదా. ఒక ప్యాకెట్ తీసుకెళ్ళి తూకం వస్తుంది.
ఆహా! కేక! తగ్గేదేలే. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాత రికార్డు పదమూడు రౌండ్లు లాగి ఇంకా రెండు నిమిషాల టైం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకుని క్రాస్ చేసుకున్నారు. వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు బండ రికార్డు పదమూడు రౌండ్లు పద్దెనిమిది నిమిషాలకి లాగినాయి. కేక! చెప్పకున్నారు, కేకలు రాలే. కేకలైతే మధ్యాహ్నం పాయసం ఫ్రీ. శనగ కుత్త కుత్తలాడుతుంది. కేకలైతే ఆహా! బాహుబలి! మాహిష్మతి! భల్లాలదేవా! కాళ్ళపేరు పోయినాడు. ఎట్లే ఇసుక ఇసుక మీకు ఫ్రీగా ఇచ్చినారు కదా. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్. మూడవ జత వారు బయలుదేరి రావాలా. మంచి కాంపిటీషన్ జత. లైన్ బయట బాబు, నీళ్ళు లైన్ బయట పోయింది. మళ్ళీ తోలుకునే వాళ్ళకి అక్కడ గుర్ర అవుతుంది. నక్కి నక్కి ఎత్తుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కేకలేలా సప్పగా ఉన్నారు జనాలు. రైతుల్లో ఉత్తేజం రావాలా. మనమంతా రైతు సోదరులు, రైతు సోదరులు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా.
ఆ! యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది majority, Badvel by election majority. Venkata Manikanta Swamy ఆశీస్సులతో వజ్జరాల తేజశ్రీరెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి కావాలి. No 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 no. ఆ! కేక, హాహా! గుడ్డ మిరపకాయలు, గుంటూరు మిరపకాయలు చూసే గుడ్డగా ఉన్నాయి. మంట ముట్టిత్తని తేజాలు అయితే పప్పులకెత్తే కారం ఏ విధంగా ఉంటుందో మంట మసాలా, గరం మసాలా పొగ ఎగిరితాయి. కానీ వెనకాల ఉన్నాడు కోటిరెడ్డి వెనకాల. ఆ! ఆహా! కేక! ఆ! కేకలు మరి గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. సభలున్న జనాలు. ఆ! తొమ్మిది మూడు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ఎనభై తొంభై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆ! ఏ బిడ్డ, ఇది పాలగిరి క్రాస్ లో గడ్డ అట్ట, కాసిరెడ్డి నాయన అట్ట. వచ్చే జత యజమాని మూడవ బహుమతి దాతలైనటువంటి కడియాల లక్ష్మీనారాయణ గారు మరియు కల్లూరు పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థ కుమారుడు బ్రహ్మానందరెడ్డి గారు మరియు గుండంపల్లి లింగారెడ్డి గారు ముగ్గురు వచ్చే జత యజమానిని సన్మానించడానికి రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా, ఆహా! భయమా భయమా, నేను దించిన నా బండిని చూసి నీకు భయమా? కేకలేమే జనాలు సప్పకున్నారు.
పదో రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సంభ్రమా, శరణమా, రణమా? చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఐదు నిమిషాలు. బార్డర్ లైన్ గమనించుకోవాలా? అబ్బో, నాలుగు నిమిషాలు. ఏమి రావాలి? పిస పిస చేస్తున్నావు, నీకు ఇంకా సంవత్సరాలే. నేనెవ్వనయ్యా మాట విననని. ఆహా! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పదమూడు పడతాయి మనం.
మూడవ జత వారు బయలుదేర రావాలి. ఎక్కడున్నా కూడా గుండె పైన ఈ ముగ్గురు ఇప్పుడు వచ్చే జత యజమానిని సత్కరించడానికి రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పులి బోర్డులో ఉన్నప్పుడు మంచిగా కూడా అనుకుంటారు, బయటికి వెళితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
ఏ సింగిల్ పోద్ది.
పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల సమయం. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసమే తప్పిడి తిప్పుడే నూకబడలా. కేక ఒక్క నిమిషం మిత్రమా, కట్టిస్తారా? కేక గట్టిగా కేకలైతే చివరికి వెళ్ళిపోతే మరి జనాలు విజయ కేకలు. అబ్బో తొక్కినారు. సమయం ముప్పై సెకండ్లు. పన్నెండు రెండు మూడు వేల పదమూడు రెండు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు.
పోస్తున్నాయి డబ్బులు.
ద్వార్శల చంద్ర ద్వార్శల అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి పదమూడు రౌండ్లు తిరిగి పద్నాలుగవ రౌండ్లో యాభై నాలుగు అడుగుల మూడించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.